ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
ఘనంగా ఎస్ జె ప్రీ స్కూల్ ప్రారంభం. విద్యారంగంలోకి పోతిన జగన్నాథం ఫ్యామిలీ. జాతీయ గుర్తింపు కలిగిన క్రీడో విద్యా సంస్థల ప్రమాణాలతో నిర్వహణ. విద్యను గౌరవించడం పవిత్రమైన కార్యక్రమంగా భావించి తమ తండ్రి పోతిన జగన్నాథం ఆశయాలకు అనుగుణంగా విద్యారంగంలో ప్లే స్కూళ్లతో ప్రవేశిస్తున్నామని ఎస్ జె ప్రీ స్కూల్ చైర్మన్ పోతిన శివలింగేశ్వరరావు అన్నారు. పోతిన జగన్నాథం కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గురువారం మధురవాడ జేఆర్ నగర్లోని పీఎం పాలెం పోలీస్ స్టేషన్ సమీపంలో ఎస్జే ప్రీ స్కూల్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ పోతిన శివలింగేశ్వరరావుతో పాటు స్కూల్ నిర్వాహకులు మీనాకుమారి, యువల, జగదీష్ తదితరులు మాట్లాడుతూ బెంగళూరుకి చెందిన క్రీడో విద్యా సంస్థ ఇండియాలో మూడు వేల పైచిలుకు బ్రాంచులు కలిగి ఉందని, అటువంటి సంస్థ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ప్రమాణాలకు అనుగుణంగా ఈ ఎస్జే ప్లే స్కూల్ నిర్వహణ ఉంటుందని చెప్పారు. పిల్లల మెదడుకు పదును పెట్టే మూడు నుంచి ఐదు సంవత్సరాల వయసు కలిగిన చిన్నారులు జవాబుల కోసం వెతుక్కోకుండా ప్రశ్నలు సంధించేలా సులభంగా వారికి అర్థమయ్యేలా విద్యాబోధన ప్రణాళికాబద్ధంగా ఉంటుందని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు, మాజీ విశాఖ నగర డిప్యూటీ మేయర్ కొఠారి దొరబాబు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ టెక్నాలజీ సర్వీసెస్ చైర్మన్ కొయ్య ప్రసాద్ రెడ్డి, రాజకీయ నాయకులు సతీష్ వర్మ, మాజీ కార్పొరేటర్ పోతిన హనుమంతరావు, రవీంద్ర భారతి స్కూల్స్ ఐదు జిల్లాల zonal incharge coordinator Venkateswararao, Shri Venkateswara విద్యా సంస్థల అధినేత why Venkateswarlu, Srinivasa school principal Rayana Srinivasarao, Pragna play school అధినేత పిల్లా విజయ్ భాస్కర్ కుమార్, పోతిన సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Actually three to five years చిల్డ్రన్కి brain development eighty eighty percent three to five ఇయర్సే మెయిన్గా డెవలప్ అవుతుంది. సో ఆ డెవలప్మెంట్ అవటానికి మనం యాక్టివిటీస్ చేయించి త్రూ యాక్టివేట్ బేస్డ్ లెర్నింగ్, ఇది play based learning. Actually our slogan is play and learn. S J school slogan is ఆడుతూ నేర్పిస్తే పిల్లలకి బ్రెయిన్కి చాలా బాగా గుర్తుంటుంది. సో అందుకే ఆ వే ఆఫ్ లెర్నింగ్ మేము ఎంచుకున్నాం. ఇది క్రీడో కరికులం అనమాట. ఇది one of the Montessori learning. Montessori అని కాదు, మాంటిసరీలో వన్ ఆఫ్ the part ఇది. ఆ బేస్ తీసుకొని ఈ ఈ కరికులం అంతా ఉంటుంది.
పవిత్రమైన కార్యక్రమం అండి. ఎంతోమందికి డబ్బు ఉండొచ్చు కానీ విద్య మీద అవగాహన, అభిమానం ఉండడం చాలా అరుదు. జగన్నాథం గారు నాకు చిన్నప్పటి నుంచి నాకు తెలుసును. ఆయనకి మంచి ఆశయం కలగడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. వీళ్ళు ప్లే స్కూల్ని స్టార్ట్ చేశారు. తర్వాత ప్లేయర్స్ వరకు మీదకి వెళ్తారు. చక్కగా దీన్ని అభివృద్ధి చేసి బాగా అభివృద్ధి అవుతుందని బాగా నమ్మకం. చేత ఈ ప్లే స్కూలు రేపు పొద్దున్న గ్రాడ్యుయేషన్ స్కూలు, ఆ తర్వాత ప్రొఫెషనల్ కాలేజీలు కూడా చేయగలుగుతారని నేను నమ్ముతున్నాను.
ఈ విద్యా సంస్థ స్టార్ట్ చేయడానికి కారణం మా నాన్నగారి తాలూకు కోరిక. ఆయన చిన్నప్పటి నుంచి కూడా విద్య కంటే చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. మమ్మల్ని కూడా అదే విధంగా డిసిప్లిన్గా చదివించారు. ఈ రో ఈరోజు నాన్నగారు మేమందరం చదువుకున్న తర్వాత కూడా స్కూల్ పెట్టండి అని చెప్పేసి ఆయన మొదటి నుంచి కూడా మాకు ఏంటంటే వెనకాతల నుంచి ప్రోత్సాహం చేస్తున్నారు సార్. ఆ రోజుల్లో మాకు అది తెలియలేదు. ఆయన చనిపోయిన తర్వాత ఈ రోజు మాకు తెలిసింది. అంటే విద్య అంటే ఆయన ఎందుకు అలా చెప్పారు, పిల్లలకి ఏ విధంగా భవిష్యత్తు తీసుకురావాలి అని కారణం మీద ఏంటంటే ఈ రోజు ఏంటంటే ఈ ప్లే స్కూల్ ముందుగా ఏంటంటే ప్లే స్కూల్ స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత అంచెంచెలుగా ఆయన కోరిక మీదకి ఇంకా ఉన్నత స్థానానికి తీసుకెళ్దామని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాం.
India three thousand five hundred schools ఉన్నాయి and already five lakhs students అనేవాళ్ళు ఇక్కడ ఈ స్కూల్లో చదువుతూ బాగా ఇంప్రూవ్ అవుతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే మనం పిల్లలకి ఆన్సర్ చేసే విధంగా కాదు, క్వశ్చన్ చేసే విధంగా మనం టీచింగ్ అనేది చేస్తాము. ఆల్రెడీ ట్రైన్ టీచర్స్ ఉన్నారు అండ్ ఎవ్రీ టీచర్ జాయిన్ అయ్యే ముందు ట్రైనింగ్ తీసుకొని జాయిన్ అవుతారు ఈ క్రీడో కరికులం అనేది.
నవి నేను ట్రిపుల్ ఈ డిపార్ట్మెంట్ అనమాట, ఇంజనీరింగ్ చేశాను అనెక్స్ కాలేజ్లో. ఇక్కడ ఏంటి అంటే మేము కావాలని ఇదే ఎందుకు ఆప్ట్ చేసుకున్నామంటే ఇప్పుడు ప్రెసెంట్ డేస్లో ప్రతి అందరూ కూడా ఎంప్లాయీస్ అయిపోతున్నారు. Both the parents are working కదా. చిల్డ్రన్ చూసుకోవడానికి కానీ వాళ్ళ యాక్టివిటీస్ చేయించడానికి కానీ పర్ఫార్మెన్స్ వాళ్ళ ఎలా ఉంటుందో ఏంటో ఏమీ తెలియట్లేదు. బట్ ఎవరిని మనం నమ్మలేం కదా, సపోర్టివ్గా ఉండాలి. సో ఈ ప్లాట్ఫామ్ ఏమిటంటే అంతా కూడా అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ ఆన్లైన్లో కూడా మనం రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండొచ్చు. ఆ, వీళ్ళకి కూడా ఎగ్జామ్స్ ఉంటాయి. చిన్న అంటే యూకేజీ ఎల్కేజీ వాళ్ళకి నర్సరీకి కూడా ఉండుద్ది. వాళ్ళకి అంటే గ్రిప్ రావడం కోసం నార్మల్గా పెన్సిల్ పెట్టుకొని అలా అలా నేర్పించడం కాదు ఇక్కడ, వాళ్ళంతటా వాళ్ళే పెన్సిల్ గ్రిప్ వాళ్ళు తెచ్చుకునేదానికి కూడా యాక్టివిటీస్ ఉన్నాయి ఇక్కడ. క్రీడో కరికులం అనేది ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశారు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ